ఈ రోజుతో మా Engagement అయిపోయి 1 year అవుతుంది. ఈ సందర్భంగా నేను మీతో ఒక రెండు విషయాలు షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఒకటి వచ్చేసి మేజర్ పాజిటివ్ న్యూస్ అయితే, ఇంకోటి అంతే డిజాస్టర్ న్యూస్ అనమాట. సో పాజిటివ్ న్యూస్ ఏంటంటే, మా Engagement మా ఊర్లో జరిగింది, ఒక చిన్ని ఫంక్షన్ హాల్లో. ఆ రోజు చాలా పెద్దగా వర్షం వచ్చింది. ఎలా అవుతుందో ఈవెంట్ అని అందరం కంగారు పడ్డాం. బట్ మా నాన్నకి మా రిలేటివ్స్, మా మామయ్యలు ఒక భుజమై నిలబడితే, ఇంకొక భుజంలో మొత్తం మా ఊరి వాళ్ళంతా నిలబడ్డారు. మేము చూసుకుంటాం, మీరు ఫంక్షన్ మంచిగా ఎంజాయ్ చేయండి అని చెప్పారు. మా నాన్న ఏ టెన్షన్ లేకుండా, హడావిడి లేకుండా హ్యాపీగా ఆయన ఫంక్షన్లో ఇన్వాల్వ్ అవ్వగలిగేలాగా వాళ్ళందరూ చేశారు. వాళ్ళందరికీ నేను ఈ సందర్భంగా అయితే thank you చెప్పుకుంటున్నాను. అండ్ డిజాస్టర్ న్యూస్ ఏంటి అంటే నా Makeup. నేను అసలు జనరల్గా కూడా Makeup ప్రిఫర్ చేయను, అలాంటిది ఈవెంట్ కదా అని చేయించుకున్నాను. ఆల్రెడీ నాకు డౌట్ కొట్టే నేను ట్రయల్ Makeup కూడా వేయించుకున్నాను. అప్పుడు చాలా బాగుంది, బట్ ఏమైందో తెలీదు, ఈవెంట్ రోజు మొత్తం స్పాయిల్ అయింది. ఈవెంట్ అయిపోయాక Beautician తో మాట్లాడితే కొంచెం డిస్కషన్ తర్వాత ఆవిడ ఒక మాట అన్నారు, లేని అందం ఎక్కడి నుంచి తీసుకొని రావాలి అని. ఇంకా ఆవిడతో నెక్స్ట్ ఈవెంట్స్ ఏమీ వద్దు అని క్యాన్సిల్ చేసుకున్నాము. నేను ఆవిడనేం తప్పు పట్టట్లేదు, బట్ ఆ రోజు మాకు ఎందుకు అలా జరిగిందో తెలియలేదు, కానీ పెళ్ళికైతే చేంజ్ చేసేసాము. ఇంకా అమ్మ నాన్నలతో కూడా ఒక చిన్న కేక్ కటింగ్ ప్లాన్ చేసాము. మొత్తానికి మా Engagement కొన్ని పాజిటివ్స్ కొన్ని నెగిటివ్స్తో అలా అయిపోయింది.